వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు ఆకాశంలో మరో అద్భుతం చోటు చేసుకోబోతోంది ఈరోజు పౌర్ణమి శ్రావణ పౌర్ణమి రాగి పౌర్ణమి దినం కూడా రాబోతుంది కొన్ని తొంభై ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యొక్క రోజున గ్రహాల్లో ఎన్నో మార్పుల వలన ముఖ్యంగా సమయానికి మహా మహాపురుష యోగం ఇంకెన్నెన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి ఇదే సమయంలో మీరు అంబరానం మరో అద్భుతం సంభవించబోతుంది పౌర్ణమి చంద్రుడు బ్లూ సూపర్ మూన్ గా కనివిందు చేస్తాడు భూమికి మరింత చెడువుగా వస్తాడు చంద్రుడు తొంభై శాతం అధిక ప్రకాశాంతంగా కనిపిస్తాడు ఈ ఏడాదిలో ఇదే తొలి బ్లూ సూపర్ మూన్ కావటం ప్రాధాన్యతగా సంతరించుకుంది భూమికి చంద్రబొమ్మ గరిష్ట సమీపానికి వచ్చినప్పుడు సూపర్ మూన్ ఏర్పడుతుంది ఈ ఏడాదిలో వర్షం నాలుగు సూపర్ మూన్లతో ఇది మొదటిది దీని తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో సూపర్ మూన్ ఏర్పడతాయి సూపర్ మూన్ ఏర్పడడం వల్ల ఈ రోజున ఈ రాశుల వారిలో కూడా ఎన్నో యోగాలు కూడా ఈ ఈరోజు ఎన్నో యోగాలతో యొక్క పౌర్ణమి రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది మొట్టమొదటి రాశి మేషరాశి వారు ముఖ్యంగా ఈ రాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి తల్లి నుంచి మద్దతు లభిస్తుంది మీరు పోటీ పరీక్షలకు ఇంటర్వ్యూలకు మొదలైన వాటిలో ఆహ్లాదకరమైన ఫలితాలు పొందుతారు కుటుంబంలో మతపరమైన సంగీత కార్యక్రమాలు ఉంటాయి వాహన సౌక్యం పెరుగుతుంది దాంపత్య జీవితం పెరుగుతుంది సంతోషంగా ఉంటారు ఆలోచన అనేటువంటి ఎన్నో మార్పులు చోటు చేసుకోబోతు ఉన్నారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో కంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకున్నటువంటి కాలం రాబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఇది ఒక వరం కంటే ఎక్కువగా చెప్పుకోవచ్చు మేషరాశి వారికి రాబోయేటటువంటి రోజులు మీ కీర్తి ప్రతిష్టను పెంచేలాగా ఉంటాయి ఏ విధమైనటువంటి కష్ట నష్టాలు కూడా మిమ్మల్ని వెంటాడవు అంత అదృష్టం మీ వెంట ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా కుటుంబము కూడా కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉండబోతుంది ధనలాభం కలుగుతుంది వృత్తి అందు కూడా స్థిరత్వము ఉంది బంధువర్గ అనుకూలతలు ఎక్కువగా పెరగబోతూ ఉన్నాయి దీర్ఘకాలం నుంచి ఉన్న కోర్టు కేసులు కొట్టివేయబడతాయి దైవ చే అనుగ్రహాన్ని పొందుతారు కొన్ని మాటలు అకాల భోజనము మనం వాంచల్యము ధన నష్టం ధైర్యంగా ఉండండి రాబోయేటటువంటి రోజులన్నీ కూడా మీకు అద్భుతంగా ఉన్నాయి దైవ బ్రాహ్మణ శక్తి దూర ప్రయాణాలు చేస్తారు అభివృద్ధి మనోల్లాసంతో ముందుకు వెళ్తారు అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు పొందబోతూ ఉన్నారు గోమాత సమేత ఐశ్వర్య అమ్మవారి చిత్రపటాన్ని పూజించండి విశేషమైనటువంటి ఫలితాలు త్వరలోనే మీకు రావడానికి అవకాశాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి ముఖ్యంగా ఈ రాశి వారికి శని భగవానుడే అంతటి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు ఎంతో శుభప్రదమైనటువంటి రోజులు మునుముందు జీవితాన్ని మార్చుతాయి అదృష్టాన్ని కీర్తి ప్రతిష్టల్ని ఇవ్వబోతూ ఉన్నాయి మీకు జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడికి ప్రత్యేక స్థానం ఉంది అలాంటి శనిదేవుడి రాబోయేటటువంటి రోజుల్లో మీకు అదృష్టాన్ని కీర్తి ప్రతిష్ఠిస్తాడు మతపరమైన సంగీత కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది పనుల ద్వారా అన్ని పనులని మేషరాశి వారికి ఇది ఒక అద్భుత చెప్పుకోవచ్చు అన్నిస్లను కూడా శుభప్రదమైనటువంటి రోజులు మీ కళ్ళ ముందుకు వస్తాయి తర్వాత రాశి ఋషభ రాశి వారికి ఋషభ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము ఆస్తి ద్వారా ఆదాయం పెరుగుతుంది మీరు మీ తల్లి నుంచి డబ్బు పొందుతారు కళ సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది ఉద్యోగంలో కార్యరంగంలో మార్పు ఉంటుంది స్థల మార్పుడు కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా మారటానికి ఇది ఒక అద్భుత అవకాశము మీ యొక్క పిల్లల నుంచి శుభవార్తలు వినడానికి అవకాశాలు ఉన్నాయి మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కూడా పురోగతి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మీరు అధికారుల నుంచి కూడా పూర్తి మద్దతు పొందుతారు వాహన సౌకర్యాలు విస్తరించే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది యొక్క రాశి జాతకులకు ఇది ఒక అద్భుత ధర్మంగా చెప్పుకోవచ్చు ఏ పని చేసినా పళ్ళ మీద పైచేయి అవుతూ ఉంటుంది దైవ బలం అనుగ్రహం ఉంటుంది అభివృద్ధి మనోల్లాసంతో ముందుకు వెళ్తారు సోదరి సోదరి మనులతో ఎంతో ఉత్సాహంగా అదృష్టం రాబోతుంది వ్యాపారులకు కూడా ఇది ఒక అద్భుత తరుణము ఏ పని చేసిన పనుల మీదే పైచేయి అవుతుంది వ్యాపార నందు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఏవైతే నష్టము చౌచూచారో ఎప్పటివరకు అవన్నీ లాభాలుగా మారే అవకాశం ఉంది మంచి ఆలోచనతో మంచి ఆలోచనలతో ముందడిగి వేస్తారు ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది రుణ విముక్తులు కలుగుతారు విద్య ఎందు అనుకూలతలు పెరుగుతాయి ఎన్నో అనుకూలమైనటువంటి అనుకూలతలు అదృష్టాలు మీ వెంట వచ్చి మీకు అదృష్టాన్ని తీసుకురావడానికి ఇది ఒక శుభ సంకేతం అని చెప్పుకోవచ్చు విష్ణు సహస్రనామావల్ని పఠించండి మీకు వీలైనంత వరకు కూడా అదృష్టం మీ వెంట ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది ఏదేమైనప్పటికీ కూడా వృషభ రాశి వారికి లెక్కెడీస్ అని చెప్పుకోవచ్చు తర్వాత రాశి వారు ముఖ్యంగా అసలు సంచారం సింహరాశి వారికి సింహరాశి వారిలో ఆత్మవిశ్వాసం నిండుగా పెరుగుతుంది ఏ పని చేస్తున్నా ఆ పనుల మీదే పైచేయి అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కుటుంబంలోనూ కూడా మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి పిల్లల సంతోషం కూడా పెరుగుతుంది మీ జీవితంలో సుఖ సంతోషాలతో వెలివిరుస్తారు ఉన్నత విద్య పరిశోధనల కోసం విదేశాలకు వెళ్ళడానికి అవకాశం కూడా ఎక్కువగా ఉంది మీరు కార్యాలయంలో మార్పులకు అవకాశం ఉంది మనసులో ప్రశాంత సంతోషంగా ఉంటారు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు తల్లి నుంచి లేదా కుటుంబంలో వృద్ధుల నుంచి డబ్బు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి మీ యొక్క పనిలో అధికారుల నుంచి కూడా పూర్తి మద్దతు అనేది మీకు లభించడానికి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది కుటుంబంలో కూడా సుఖ సంతోషాలతో ముందడుగు వేస్తారు కెరీర్లో కూడా మీకు ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పుకోవచ్చు శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు జరుగుతారు కుటుంబ సౌఖ్యం జరుగుతుంది అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తారు స్థిర స్థిరాస్తి యోగ్యతలు ధనలాభములు ఎన్నో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి స్థానచలన స్థిరత్వం లేకుండా ఉండును రుణ బాధలు స్థిరాస్తి అమ్ముట అధికార ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది దైవ దర్శనాలు చేస్తారు దూర ప్రయాణాలు చేయటం అనేది మీకు ఎన్నో విజయాలు కలిగిస్తుంది వృద్ధి అంది కూడా ఎన్నో అనుకూలతలు మీకు పెంచుతుంది విద్యలో అభివృద్ధి కలుగుతారు ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు మీకు ఉన్నాయి ఏ పని చేస్తున్నా ఆ పనిలో మీదే పై చేయవటానికి మీ యొక్క సాయశక్తిగా ప్రయత్నిస్తారు మీరు చేసే ప్రతి ప్రయత్న ప్రయత్నంలోనూ కూడా మీది పైచేయి అవుతుంది కన్య రాశివారు మనసులో శాంతి సంతోషాల భావాలు ఉంటాయి విద్యా పనుల్లో సంతోషకరమైన ఫలితాలు ఉంటాయి పరిశోధన మొదలైన వాటి కోసం మీరు వేరే ప్రదేశానికి వెళ్ళవలసి రావచ్చు మీరు మీ ఉద్యోగంలో అధికారుల నుంచి మద్దతు పొందుతారు స్థలం మార్పు కూడా ఉండవచ్చు బట్టలు మొదలైన వాటి పట్ల మొగ్గు చూపుతారు పనిలో మీ అధికారుల నుంచి మద్దతు పొందుతారు ప్రగతికి బాటలు వేస్తారు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది పోగు చేసిన సంపద కూడా పెరుగుతుంది మీరు స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు ఏ పని చేసిన పనుల మీద పై చేయి పెరుగుతుంది సోదరి మైత్రి పెరుగుతుంది రుణ బాధలు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం బంధుమిత్రుల సమాగమం జరుగుతుంది వ్యాపారాన్ని విస్తరించుకుంటారు ఎంతో సంతోషంతో ముందడుగు వేసి మీ జీవితాన్ని మీరే ఉన్నారు ధనుసు రాశి వారు కుటుంబంలో ఆనందం విస్తరిస్తుంది మీరు మీ తల్లిదండ్రుల నుంచి మద్దతు పొందుతారు పైన ఆసక్తి పెరుగుతుంది విద్యా పనులు సంతోషకరమైన ఫలితాలు మీకు ఇవ్వబోతున్నాయి పిల్లల వల్ల ఆనందం ఉంటుంది ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగే పరిస్థితులు ఉండవచ్చు ఉద్యోగంలో పురోగతి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇంట్లో కూడా మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి మతపరమైన యాత్రలకు కూడా వెళ్ళడానికి ఇది ఒక అవకాశంగా ఉండబోతుంది ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు విశేషమైనటువంటి ఫలితాలు వీరికి వస్తాయి కుటుంబంలో ఆనందం శ్రేయస్సు కలుగుతుంది పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది ఏదేమైనప్పటికీ కూడా మీ జీవితంలో ఇది ఒక శుభతరంగా చెప్పుకోవచ్చు ఏ పని చేసినా పనుల మీదే పై చేయి కూడా కీర్తి ప్రతిష్టలు వస్తూ ఉంటాయి ఆస్తిపాస్తులు కూడా కలిసి వస్తాయి శుభ పరిణామాలు ఎన్నో చోటు చేసుకుంటూ ఉంటాయి వాహన సౌక్యం ఉంటుంది అభివృద్ధి పథకానికి వెళ్తారు కుటుంబం శుభకార్యప్రాప్తి అభివృద్ధి కలుగుతుంది ఏ పని చేసినా పనులు మీద పై చేయి అవుతుంది వీడియో వస్తే లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి